మనందరి ఉగ్రత యొక్క పాత్ర ఆయన తాగడం, మనందరి పాపముల నిమిత్తము దేవునికి, పరిశుద్ధుడైన దేవునికి, న్యాయవంతుడైన దేవునికి మన పైన ఉండే ఉగ్రత యొక్క పాత్రలోనిదంతా త్రాగడం అంటే ఆ శిక్షనంతా మన కొరకు భరించడం. చిత్తమైతే ఇది నా యొద్ద నుండి తొలగించు. అంత ఇబ్బందితో కూడింది, కానీ ప్రేమిస్తున్నాడు, ప్రేమిస్తున్నాడు. ఆయన మన నిమిత్తం తన ప్రాణం పెట్టెను గనక ప్రేమ ఎట్టిదని తెలుసుకొనుచున్నాం. మొదటి యోహాను 3:16. అసలు ఆయన ప్రేమ ఎట్లాంటిది ఎట్లా తెలిసింది మనకంటే, మన నిమిత్తం తన ప్రాణం పెట్టడం ద్వారా. ఆ ప్రేమను నేను పొందుకున్నా, ఆ ప్రేమను నేను అనుభవించిన. ఆ ప్రేమ గురించి ఎంత మాట్లాడినా అర్థం కాదు, ఆ ప్రేమను అనుభవిస్తే తప్ప. ఆ ప్రేమను నువ్వు అనుభవిస్తే, ఆ ప్రేమను నువ్వు పొందుకుంటే, ఆ ప్రేమను నువ్వు అందించగలుగుతావు. బాధాకరం ఏంటంటే ఆ ప్రేమను పొందకుండానే, ఆ ప్రేమను అర్థం చేసుకోకుండానే చాలా మంది, అంటే ఆయన ఎరగకుండానే, ఆయన చేత